Srikakulam జిల్లా పలాసలోని కాశీబుగ్గ బస్టాండ్ వద్ద పీపీపీ విధానానికి వ్యతిరేకంగా వైసీపీ సంతకాలు సేకరించింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రుల నుంచి వైసీపీ నేతలు సంతకాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత సిదిరి అప్పలరాజు పాల్గొని సంతకం చేశారు.
ఎన్ని ఒక 500 అయిపోయాయి కదా. తిరిగేసి కూడా ఒకటి పెట్టండి, కాలేజీ తిరిగేసి కూడా ఒకటి పెట్టండి.
చెప్పులు తీసేళ్ళు.
A1 Bammidi Santosh.
నమస్కారం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో గాంధీ సెంటర్ వద్ద సంతకాల సేకరణకు ఉపక్రమించినటువంటి విద్యార్థి విభాగం నాయకులకు ముందుగా అభినందనలు తెలియజేస్తూ, మరి నా బాధ్యతగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వీటి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కొనసాగాలని దానికి మద్దతుగా నేను అలాగే నాతో పాటు నాయకులు గారు అందరూ కూడా సంతకాలు చేయడం జరిగింది. ఇప్పటికే పెద్ద ఎత్తున గ్రామాల్లో సంతకాల సేకరణ అనేది ముమ్మరంగా కొనసాగింది, కొనసాగుతుంది కూడా. ఈ నెల 10వ తేదీన అంటే మరొక 3 రోజుల్లో మన నియోజకవర్గం నుంచి సుమారుగా 50,000 సంతకాల సేకరణను పూర్తి చేసి 10వ తేదీన గ్రాండ్గా ప్రత్యేకంగా అలంకరించినటువంటి వెహికల్లో శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్స్కి పంపిస్తున్న కార్యకర్తలందరి ఆధ్వర్యం. తదుపరి 13వ తేదీన జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి విజయవాడ పంపించడం జరుగుతుంది. 16వ తేదీన మనందరి ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాలను కూడా ఆయన ముందు కూడా ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నది ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన, ముందు చూపు, పేద ప్రజలకి మంచి జరగాలి, పేద ప్రజలందరికీ నాణ్యమైన వైద్యం అందివ్వాలి, ప్రతి పేద విద్యార్థి డాక్టర్ కావాలన్నటువంటి తన కలని నెరవేర్చుకోవాలన్నటువంటి ఉద్దేశంతో 17 కొత్త మెడికల్ కాలేజీలు మొదలుపెట్టి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మరొక 5 24, 25లో ప్రారంభించాల్సి ఉండగా ఈ ప్రభుత్వం వాటిని తుంగలో తొక్కింది. మరొక 7 25, 26లో ప్రారంభించాల్సి ఉండగా వాటిని కలిపి మొత్తంగా 10 మెడికల్ కాలేజీల్ని అమ్మకానికి పెట్టడం చాలా దారుణం, ప్రజలకు వెన్నుపోటు పొడవడం లాంటితో సమానమని నేనైతే అభిప్రాయపడతాను. ఇది ప్రజల సంపదని ప్రైవేట్ వ్యక్తులు దోచిపెట్టడం అని నేనైతే అభిప్రాయపడతాను. చంద్రబాబు గారు అనేక మార్లు మాట్లాడుతూ ఉంటారు, సంపద సృష్టి, సంపద సృష్టి. మీరు చేసినటువంటి సంపద సృష్టి అంతా కూడా మీ ఇంటిలో సంపద సృష్టించుకున్నారు, మీ పార్టీ వ్యక్తులకి సంపద సృష్టించారు, మీ బినామీలకు సంపద సృష్టించారు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంపదనైతే మీరు దోచుకున్నారని నేనైతే అభిప్రాయపడుతూ సెలవు తీసుకుంటాను.